ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరిలో వరద ప్రవాహం మరింత పెరుగుతోంది. ధవళేశ్వరం వద్ద ప్రస్తుత నీటి మట్టం పదకొండు అడుగులుగా నమోదైంది. ఇక్కడి నుంచి సముద్రంలోకి ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. వరద నీటి మట్టం మరింత పెరిగే అవకాశం ఉండటంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. మరోవైపు భద్రాచలం వద్ద గోదావరికి వరద ఉధృతి కొనసాగుతోంది. నీటి మట్టం నలభై నాలుగు పాయింట్ మూడు అడుగులుగా నమోదైంది. ఇక్కడ మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. దిగువకు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు క్యూసెక్ల వరద ప్రవాహం వెళుతోంది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని కలెక్టర్ సూచించారు. ఇక్కడ కూడా ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఒకవైపు బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికల నేపథ్యంలో లోతట్టు ఏజెన్సీ ప్రాంతాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. జలవనరులు, రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు సమన్వయంతో ఎప్పటికప్పుడు తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షలు నిర్వహిస్తూ ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం సంభవించకుండా చర్యలు చేపడుతున్నారు.